హాయ్ హలో ఎవరన్, మనకు రీసెంట్గా వచ్చిన న్యూస్ ప్రకారం మనకు త్వరలో వివిధ శాఖల్లో మనకు చూసుకున్నట్టయితే ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి అయితే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందన్నమాట. సో ఇందులో పోలీస్ శాఖలో పద్నాలుగు వేలు, అదేవిధంగా ఇంజనీరింగ్ పోస్టులు అయితే రెండు వేలు, అదేవిధంగా గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో మనం చూసుకుంటే వెయ్యి దాకా అయితే పోస్టులు ఉన్నాయని చెప్పారు. ఇది మనకు వెలుగు న్యూస్ పేపర్లో వచ్చిన హెడ్లైన్స్ అనమాట. సో మరిన్ని పెరిగే ఛాన్స్ కూడా ఉందని చెప్పేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద దగ్గర దగ్గర మనకు చూసుకుంటే ఏడు వేల జీపీఓ పోస్టులు, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్లు ఇవ్వనని అయితే ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇలా ఎందుకోసము అంటే ఇంత మనకు చూసుకున్నట్టయితే ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో సో ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం అయితే ఫోకస్ పెట్టింది. సో ఇందులో భాగంగా కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు మనకి group three and group four వేర్వేరుగా ఎగ్జామ్స్ నిర్వహిస్తుండగా సో ఇకపై ఈ రెండింటిని కలిపి ఒకే ఎగ్జామ్ పెట్టాలని భావిస్తుంది. సో ఈ మేరకు కసరత్తు చేపస్తు చేపిస్తు చేయడం కూడా జరుగుతుంది అనమాట. ఇలా ఎందుకంటే గ్రూప్ త్రీకి గ్రూప్ ఫోర్కి ఒకటే సిలబస్ ఉంది. సో క్వాలిఫికేషన్ అయితే డిగ్రీ అవుతుంది. సో కేవలం పోస్టింగ్ విషయంలోనే మార్పు ఉంది. బట్ గ్రూప్ త్రీ కింద రిక్రూట్ అయ్యే వాళ్ళు ఎస్డిఓ కార్యాలయాల్లో పోస్ట్ అవుతుండగా గ్రూప్ ఫోర్ కింద రిక్రూట్ అయ్యే వాళ్ళు జిల్లా కార్యాలయాల్లో పోస్టింగ్ అయితే అవుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ రెండింటికి కలిపి ఒకటే పరీక్ష నిర్వహించాలని అయితే ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించినట్టు తెలుస్తుంది. సో ఇక త్వరలోనే మనకు చూసుకుంటే దాదాపు ఇరవై ఏడు వేల ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తున్నదన్నమాట. సో ఇందుకోసం అనుమతులు ప్రక్రియ కూడా వేగవంతం చేసింది. సో ఇప్పటికే మనం చూసుకున్నట్టే వివిధ శాఖల నుంచి ఖాళీల వివరాలు అయితే గవర్నమెంట్ అయితే తెప్పించుకున్నది. సో వాటిని ఫైనలైజ్ చేసి ఫైనాన్స్ అప్రూవల్ అయితే మనకైతే ఇవ్వ ఇవ్వనున్నదంటే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ప్రభుత్వ ఉద్యోగుల ఖాళీల వివరాలను ఇప్పటికైతే ప్రభుత్వమే తెప్పించుకున్నది. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులకు అయితే తక్కువ ఉన్నాయన్నమాట. సో ఈ రెండుటి కలిపి నూట ముప్పై లోపు పోస్టులు మాత్రమే ఉన్నట్టు తెలిసింది. అయితే ఇటీవల గ్రూప్ వన్ టూ పోస్టులకు భారీగా రిక్రూట్మెంట్ చేయడంతో పెద్దగా ఖాళీలు అయితే ఏర్పడలేదు. సో ప్రభుత్వం అయితే పోయిన ఏడాది గ్రూప్ వన్ కింద ఐదు వందల అరవై మూడు మంది, గ్రూప్ టూ కింద ఏడు వందల ఎనభై మూడు మంది పోస్టులు అయితే చేసింది. సో ఈ మధ్యకాలంలో రిటైర్మెంట్లు అయితే పెద్దగా అయితే కాలేదంట. సో దీంతో ఖాళీలు ఎక్కువగా ఏర్పడలేదు. సో గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో మాత్రమే దాదాపు వెయ్యి పోస్టులు ఉన్నట్టు ప్రత ప్రాథమికంగా లెక్క అయితే తేల్చారు. సో గతంలో నోటిఫికేషన్ ఇచ్చిన group three and group four పోస్టులు భర్తీ ఇటీవల పూర్తయింది. సో అయితే అందులో భర్తీ కాని పోస్టులు ఎక్కువ సంఖ్యలో ఉన్నట్టు తెలుస్తుంది. అవి కూడా కలిపితే ఇంకో వెయ్యి దాకా పోస్టులు ఉంటాయని అధికారులు అయితే అంటున్నారు. సో ఇక అత్యధికంగా మనం పోలీస్ శాఖలో అయితే పద్నాలుగు వేల పోస్టులు ఉన్నట్టయితే తేల్చారు. సో ఇదొక గొప్ప అవకాశం. సో ఇందులో కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులు అయితే ఉన్నాయి. అదేవిధంగా జెన్కో, ట్రాన్స్కోతో పాటు వివిధ శాఖల్లో కూడా కలిపి దాదాపు రెండు వేల ఇంజనీరింగ్ పోస్టులు ఉన్నట్టయితే గుర్తించారు. సో మనం చూసుకున్నట్టే ఇతర సర్వీసులు కలిపితే ఇంకొక రెండు వేలు ఉన్నట్టు వివిధ శాఖలు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లు అయితే లెక్కలు అయితే పంపాయి. ఇవి కాకుండా కొత్త జీపీఓ, గ్రామ పాలనాధికారి, అదేవిధంగా పోస్టులు దాదాపు ఏడు వేల డైరెక్టర్ రిక్రూ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద చేపట్టాలని అయితే ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో వివిధ శాఖల్లో లైక్ విఆర్ఓలు అని వి విఆర్ఏలు నుంచి దాదాపు ఐదు వేల పోస్టులు భర్తీ చేయనున్నారు. సో మిగిలినవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ కింద చేసేందుకు ఇప్పటికే సర్వీస్ రూల్స్ అయితే సిద్ధం చేశారు. సో జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ అనమాట. ఎందుకంటే మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్లోపే పోలీస్ పోలీస్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాల్సింది. బట్ మేలో గ్రూప్ గ్రూప్ టూ నోటిఫికేషన్ కారణంగా జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. సో ఫిబ్రవరిలో forest beat officer notification schedule కూడా చేయగా, సో ఎస్సీ వర్గ ఎస్సీ వర్గీకరణ కోసం అయితే నిలిపేశారనమాట. సో అదేవిధంగా గురుకుల ఉద్యోగాలు, సింగరేణి కా కాలరీస్, ఇంజనీరింగ్ పోస్టుల నోటిఫికేషన్ కూడా నిలిచిపోయాయి. సో ఇప్పుడు అన్ని నోటిఫికేషన్లు కొత్తగా ఏర్పడిన ఖాళీలను కలిపి ప్రభుత్వం మరోసారి రివ్యూ చేసి జాబ్ క్యాలెండర్ అయితే రీషెడ్యూల్ చేసే అవకాశం ఉందని మనకైతే తెలియజేయడం జరుగుతుంది.